Hi viewers, Pushpa two day one collections మీద అందరైతే దృష్టి అయితే ఉందన్నమాట. ఇండియాస్ బిగ్గెస్ట్ ఫిల్మ్ అన్నారు. ఎక్కువ థియేటర్స్లో అయితే మనకు రిలీజ్ అయితే చేశారు. అండ్ అలాగే మనకి టికెట్ రేట్లు కూడా అయితే స్లైట్గా అయితే పెంచారనమాట. సో మనకి ప్రీమియర్స్ అయిపోయి ఇంకా డే వన్ అయిపోయింది. ఇంకా ఇప్పటి వరకు అఫీషియల్గా మనకైతే కలెక్షన్స్ అనేవి ఇప్పుడైతే రిలీజ్ అయితే చేయడం అనేది జరిగింది. మరి నెట్ ఎంత, గ్రాస్ ఎంత, దాని గురించి అయితే మాట్లాడుకుందాం. నేను ప్రీవియస్గా ఇంతకుముందు ఒక వీడియో అయితే చేశాను. రెండు వందల ఎనభై నాలుగు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ అనేవి వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్లో మన పుష్ప టూకి అయితే వచ్చాయని చెప్పేసి వీడియో చేసి స్టేట్ వైడ్గా అయితే కలెక్షన్స్ అయితే చెప్పాను అనమాట. అలా కలెక్షన్స్ చెప్తే అచ్చి తూచ్, నువ్వు అబద్ధం చెప్తున్నావు, అంత రావు, అసలు ఏం లేదు, అంత కలెక్ట్ చేయలేదు అని చెప్పేసి అయితే అందరూ అయితే చెప్పుకొని వచ్చారు. ఇప్పుడు అఫీషియల్గా రిలీజ్ అయిన కలెక్షన్స్ చూస్తే మీ అందరికైతే తిక్కబడుతుంది అనమాట, అలా చెప్పిన వాళ్ళందరికైతేను. సో వీడియోని స్టార్ట్ చేసే ముందు మా ఛానల్ కొత్త అయితే ఆబ్వియస్లీ చాలామంది కొత్త ఉంటారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో అందరూ నన్ను కాకి లెక్కలు అన్నారు, ఇప్పుడు అఫీషియల్ లెక్కలు అయితే చూద్దాము. సో ఇప్పుడు మనకి ఫస్ట్ హిందీ బెల్ట్ కానీ చూసినట్లయితే మనకి నెట్ కలెక్షన్స్ గురించి అయితే అఫీషియల్గా రిలీజ్ అయితే చేశారు. సో నెట్కి గ్రాస్కి తేడా ఏంటంటే నెట్ కలెక్షన్లో ట్యాక్స్ అనేది యాడ్ అవ్వదు, గ్రాస్లో ట్యాక్స్ అనేది యాడ్ అవుతుంది. సో ఇప్పుడు ఒక ప్రేక్షకుడు టికెట్ కొంటే ఆ టికెట్ ప్రైస్లో ట్యాక్స్ కూడా అయితే యాడ్ అయ్యి ఉంటుంది అనమాట. సో ఇలా ట్యాక్స్ కూడా యాడ్ అయిన టోటల్ టికెట్స్ అమౌంట్ని కానీ కౌంట్ చేస్తే అది గ్రాసు, ఆ ట్యాక్స్ తీసేసి టికెట్ అమౌంట్ని కౌంట్ చేస్తే అది వచ్చేసి నెట్ అనమాట. సో ఇప్పుడు హిందీ బెల్ట్లో జవాన్ వచ్చేసి అరవై ఐదు కోట్ల నెట్ ఫస్ట్ డే కలెక్ట్ చేసి హిస్టరీ క్రియేట్ చేస్తుంటే, సో ఆ బాలీవుడ్ హిందీ సినిమాని మనోడు అంటే పక్కూరోడు అంటే మన తెలుగు ఇండస్ట్రీ నుంచి వెళ్ళి అక్కడ బాలీవుడ్లో డెబ్బై రెండు కోట్ల నెట్ అయితే కొట్టింది పుష్ప టూ సినిమా అనేది. సో టాప్ వన్గా నిలిచింది. ఇప్పటి వరకు హిందీ బెల్ట్లో డెబ్బై రెండు కోట్ల నెట్ కొట్టిన సినిమా హిందీ సినిమానే లేదు. సో మన తెలుగు సినిమా అయితే కొట్టిందనమాట. సో ఇదైతే బిగ్గెస్ట్ ఆల్ టైమ్ రికార్డు. ఆ తర్వాత టోటల్ గ్రాస్ కానీ చూసుకున్నట్లయితే వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్లో మన పుష్ప టూ ఎంత కలెక్ట్ చేసిందంటే రెండు వందల తొంభై నాలుగు కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ అయితే చేయడం అనేది జరిగింది. సో ఇప్పటి వరకు ఏ సినిమా మీద ఉన్న రికార్డ్స్ అన్నీ కూడా తొలగిపోయాయి అన్నమాట. త్రిపుల్ ఆర్ కావచ్చు, బాహుబలి కావచ్చు, అన్నీ కావచ్చు. డే వన్ గ్రాస్ వచ్చేసి పుష్ప టూ. ఇక మీద నుంచి పుష్ప టూ రికార్డ్స్ని ఎవరు కొడతారు ఏంటి అని అయితే చూసుకుంటూ ఉండాలన్నమాట. సో ఇప్పుడు టాప్ డే వన్ గ్రాసర్ వచ్చేసి పుష్ప టూ. సో ఇప్పుడు చెప్పండి, కాకి లెక్కలు నావా లేకపోతే ఎవరివి కాకి లెక్కలు ఎవరు అయితే మీరైతే డిసైడ్ అయితే చేయాలన్నమాట. సో నేను చెప్పిన లెక్కలకి అఫీషియల్గా రిలీజ్ చేసిన లెక్కలకి కేవలం పది కోట్లు మాత్రం అయితే డిఫరెన్స్ అయితే ఉంది. సో ఇంకా మనకి స్టేట్ వైడ్గా లెక్కలు అయితే డిసైడ్ అయితే చేయలేదన్నమాట, గ్రాస్ ఎంత వచ్చిందనేసి. ఓవరాల్ గ్రాస్ లెక్కలు మాత్రమే మనకైతే చెప్పడం అనేది జరిగింది. సో ఇది వీడియో అయితే, వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.